మీరు ఒక్కరే తప్ప మీరు కూడా రెండు ఫోటోలు.
పదకొండు లక్షల డెబ్బై వేల రూపాయలు నేను అక్షరాల ఫోన్పే ద్వారా వేసిన. నేను వేస్తూ మరియు నా ఇంటి సభ్యులు, కుటుంబ సభ్యులు ఫోన్పే ద్వారా ఆమె వేసిన ఆ రుజువులోనే నా దగ్గర ఉన్నాయి. సో నేను చేసింది ఏంటంటే, ఇప్పుడు అమ్మాయినా కూడా ఆకలి అమ్మ అంటే అన్నం పెడుతుంది. సో నేనెవరికి చెప్పుకున్నా, మీడియాకు చెప్పుకున్నా, అయ్యా ఇది నా పరిస్థితి బాగాలేదు, మాకు కొంచెం సహాయం చేయండి అని. నేను చెప్పిన నేరానికి అతను మాకేదో ఉన్న నిజానే చెప్తారు మీడియా వాళ్ళు, అబద్ధమైతే చెప్పరు. సో వినోద్ అనే వ్యక్తిని టార్గెట్ చేసేసిన వాళ్ళు, వినోద్ అన్న టార్గెట్ అతనికి హింసలకు గురి చేస్తాను. అతన్ని వాళ్ళ యొక్క ముసుగులో హింసలకు గురి చేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నారు. సో మీడియా వాళ్ళు మాకు దీని మీద సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం
మీరు ఎవరి ద్వారా సుబ్బమ్మని కాంటాక్ట్ అయినారు? మీరెందుకు ఇచ్చినారు సార్?
సార్.
సుబ్బమ్మ అనే అమ్మ మీకు ఎట్లా తెలిసింది? ఎవరి ద్వారా మీరు?
సుబ్బమ్మ అనే ఆమె మాకు వేరే వ్యక్తి ద్వారా తెలిసింది. అతను ఏమో మంచిది, మాకు తెలిసిన అమ్మాయేమో అని చెప్పిండు. చెప్తే ఓకే, ఇవన్నీ చూపించిండు వాళ్ళు. ఇవన్నీ ఇవన్నీ సీళ్ళతో సహా సిఎస్ గారి సీళ్ళు ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూపించినాం. మా వాళ్ళు ట్రైనింగ్లో ఉన్నారు అంటే మేము నమ్మకం కుదిరిన తర్వాత డబ్బులు ఇచ్చినాం.
ఎన్ని రోజులు అయింది మీరు?
మేము జనవరి ఫిబ్రవరి తర్వాత ఇచ్చినాం. సో మాకంటే ముందు సంవత్సరం కిందట వేరే ఇలాంటి బాధ్యులను మోసం చేసింది ఆమె. సో మోసం చేస్తున్నానని తనకు తెలుసు, తెలిసి కూడా మోసం చేసింది. సో లేదు మేడం, మాకు డౌట్ రాలేదు.
మీకు అప్పుడు డౌట్ రాలేదా మోసం చేసి?
వన్ బై వన్ బై మాకు ఎప్పుడు డౌట్ వచ్చిందంటే ఆమె ప్రవర్తనలో మార్పు వచ్చింది.
ఏమన్నా
నేను కొంచెం అడిగినా, అమ్మ వాళ్ళు పేదోళ్ళమ్మా, కూలికి పోయి తెచ్చుకునే వాళ్ళు అంటే వాళ్ళే కదా హోంగార్డు ఉద్యోగాలకు వచ్చేది, ఉండాలా ఏమి అంత తొందర ఏమి నీకు అని కొంచెం బెదిరిస్తూ వచ్చింది. మళ్ళీ అటు తర్వాత ఆమె ఎవరిని టార్గెట్ చేసిందంటే, మా పాప వచ్చేసి ఎం ఎండిఓగా చేస్తుంది, ఆమె టార్గెట్ చేసింది. ఈ మా మీ ఇంట్లో వాళ్ళు మీరు దొంగ సీళ్ళు వేసినారు, మేము ఏది ఆమెను బెదిరించకుండా ఉండడానికి మీరు దొంగ సీళ్ళు వేసినారు, మీరు చేసినారు, ఇదంతా నా ఏం తెలియదు, మీరు పాల్పడినని ఈ అభియోగం మా ఇంట్లో వాళ్ళ మీద ఈ నెపాన్ని రుద్దుతూ ఉంది. ఇప్పుడు కొత్త మ్యాటర్ ఎత్తుకునింది ఆమె.
మీకు మీకు ఎప్పుడు తెలుసు నేను మోసం చేసిందని? ఎప్పుడు తెలుసు?
మోసం చేసిండని నాకు రెండు నెలల కిందట తెలిసింది. ఎప్పుడైతే రేజ్ అయిన వాళ్ళు రేజ్ అయ్యి వాళ్ళ ప్రవర్తనలో వాళ్ళ మాట తీరులో తేడా వచ్చింది. తేడా వచ్చిన వెంటనే నేను కొంచెం నాకు తెలిసిన వాళ్ళని సంప్రదించి వీళ్ళు ఎవరు ఏమి అని కొంచెం నన్ను ఎంక్వైరీ చేస్తే అప్పుడు బయటపడింది, ఓహో మేము మోసపోయినాము.
మీరు ఎవరికి కంప్లైంట్ ఇవ్వలేదా?
అప్పుడు మేమైతే ఎవరికి కంప్లైంట్ చేయలేదు, డైరెక్ట్ మేము మీడియా వాళ్ళం ఫోర్త్ ఎస్టేట్, మాకు న్యాయం జరుగుతుంది.
ఫోటో అంతా బాగా పెట్టు, స్ట్రైట్గా ఫోటో.
ఇప్పుడు సమాజంలో న్యాయం చేసేది ఎవరంటే
మీడియా మిత్రులు.
ఫోటో.
మీడియా మిత్రులే, మీడియా మిత్రులు చేస్తున్నారు కాబట్టి మేము మీడియానే సంప్రదించాం. ఏమో బెదిరింపులకు ఏం చేసుకుంటావో చేసుకో, టీవీ అమ్మా వాళ్ళు టీవీకి పోతారమ్మా, దీనికి కంప్లైంట్ చేస్తారు అంటే నేను ఇంకా పాపులర్ అవుతా పెట్టుకోపో నాకేమి భయమా అంటున్నాను. సో నాకు ఇవన్నీ విని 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 విసిగెత్తి నేనైతే ఎప్పుడు ఆమెను ఏమనలేదు, ఎవరిని ఏమనలేదు. డైరెక్ట్ నాకు తెలిసిన ఫోర్త్ ఎస్టేట్ మీడియా, నాలుగో స్తంభం మీడియా, దానికే సంప్రదించిన.
ఇప్పుడు మీరు ఎస్పీని కలిసినారు కదా, ఏం చెప్పినారు మీరు?
న్యాయం చేస్తామన్నారు సార్, న్యాయం చేస్తామన్నారు. ఇతనికి న్యాయం చేస్తామని వెంటనే ఆయన స్పందించారు. ఎస్పీ గారు స్పందించి పోలీస్ స్టేషన్కు సంబంధించి ఆయన రాసి ఇచ్చినారు. ఇక్కడ కలిసి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, మీకు న్యాయం జరుగుతుంది అని ఆయన చెప్పారు. మాకు ఎస్పీ గారి పట్ల నమ్మకం ఉంది.
నేను శివ్ నేను శివప్రవళికాను సార్. సార్ నేను శివప్రవళికాను. లక్ష అరవై వేలు పే చేశాను సార్ నేను మొత్తం ఫోన్పే ద్వారా. ఆమె ఎవరికి వేయమంటే ఆమెకు వేశాను. కాకపోతే నాకైతే అస్సలు రెస్పాండ్ లేదు. ఎవరన్నా బాగా ఒక రవ్వ బాగా గట్టిగా అడిగే వాళ్ళకన్నా ఒక మంత్ శాలరీ ఫిఫ్టీ థౌసండ్ అన్నా వేసింది. నాకైతే అది కూడా వేయలేదు. నాకైతే ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు అసలు, రెస్పాండే లేదు సార్. మొత్తం నేను లక్ష అరవై వేలు అనేది అమౌంట్ అనేది వేసాను. ఫస్ట్ పిఆర్ఓ అన్నారు, పిఆర్ఓ లేదు. టూ టైమ్స్ ఢిల్లీకి వెళ్ళాము. ఢిల్లీలో ఒక ఫస్ట్ డే అయితే ఫోర్ ఫైవ్ డేస్ ఉన్నాము. మళ్ళీ సెకండ్ సారి వెళ్ళినప్పుడు మళ్ళీ సెవెన్ డేస్ అలా ఉన్నాము. మాకు అమౌంట్ అనేది దానికే రూమ్స్కి బాగా రెంట్కి ఖర్చు అయింది. మొత్తము ఫస్ట్ టైం పోయినప్పుడు ముప్పై వేలు ఖర్చు అయింది. సెకండ్ టైం పోయినప్పుడు ఇరవై వేలు ఖర్చు అయింది సార్. దీనికంతా మాకు అమౌంట్ అయితే వడ్డీకి రెండు రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీకి తెచ్చి ఇచ్చాం సార్ ఆమెకు. మేమైతే ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాము.
ఢిల్లీలో ఎక్కడికి వెళ్ళారమ్మా మీరు?
డిగ్రీ ఢిల్లీలో పార్టీ ఆఫీస్కి రమ్మని చెప్పారు సార్.
ఏ పార్టీ ఆఫీస్?
అఖిల భారత పార్టీ మాస్టర్ బ్లాక్ ఉంది కదా, అక్కడికి రమ్మన్నారు. మేము వెళ్ళలేదు. మేము సపరేట్గా రూమ్ తీసుకొని ఉన్నాం సార్.
అక్కడ అంటే తర్ మీరు వెళ్ళిన తర్వాత ఢిల్లీకి అక్కడ పార్టీ ఆఫీస్కి కూడా వెళ్ళలేదా మీరు?
ఆహా, వెళ్ళలేదు సార్, వెళ్ళలేదు.
జస్ట్ మీరు అక్కడ రూమ్లో
మేము పక్కన సైడ్ రూమ్ తీసుకొని ఉన్నాము.
ఢిల్లీకి ఎందుకు రమ్మనిందమ్మా?
జాబ్ కోసమే సార్, జాబ్ పర్పస్ ట్రైనింగ్ ఉంది అని చెప్పారు. ట్రైనింగ్ వారం రోజులు ఊ ఊరికే వేస్ట్ చేసినాం సార్ అక్కడ. మా ఓన్గా డబ్బు ఖర్చు పెట్టుకొని తిండికి రూమ్ రెంట్లు అన్నీ ఖర్చు పెట్టుకొని మేమే వచ్చాము. కానీ ఏం రెస్పాండ్ లేదు, ఏమి అసలు నాకైతే అస్సలు రెస్పాండ్ అవ్వదు సార్. మిగతా వాళ్ళకన్నా పలుకుతుందేమో కానీ నాకైతే అస్సలు రెస్పాండ్ అవ్వదు
మొత్తం మీరు ఈ విధంగా ఎంతమంది ఉన్నారమ్మా?
సార్. ఉంటారు సార్ చాలామంది. అక్కడికి రావడం అయితే సెవెంటీ ఎయిటీ మెంబర్స్ వచ్చారు. కాకపోతే ఇంకా చాలా మంది ఉన్నారు, హండ్రెడ్ మెంబర్స్ పైన ఉన్నారు.
మీకు ఆమె ఇక్కడ లోకల్లో ఎప్పుడన్నా మీటింగ్స్ పెట్టడం కానీ, ఏదన్నా ఆఫీసెస్కి రమ్మనడం కానీ?
ఒకసారి ఒకసారి కాంగ్రెస్ కా అక్కడ ఉంది కదా సార్, ఎల్ఐసి ఆఫీస్ దగ్గర ఆఫ్ కాంగ్రెస్ కార్యాలయం ఉంది కదా విశ్వేశ్వరయ్య, అక్కడ ఒకసారి మీటింగ్ పెట్టడం జరిగింది సార్ అందరికీ ఫస్ట్ టైము. మేమంతా నమ్మాము అది చూసి, కానీ ఇంతవరకు ఏం రెస్పాండ్ లేదు, ఏం లేదు. కానీ అన్నీ సీల్ రాజముద్రలే ఉన్నాయి సార్ మాకు ఇచ్చిన డాక్యుమెంట్స్లో.
ఆ రోజు మీటింగ్ ఎంతమంది వచ్చినారు?
మీటింగ్కి ఒక సిక్స్టీన్ సెవెంటీ మెంబర్స్ వచ్చింటారు సార్.
ఉమ్, ఎందుకు ఆ మీటింగ్ అంటే ఏం ఆ మీటింగ్లో
ఆ మీటింగ్లో ఐడి ఐడీస్ కోసము అప్లికేషన్స్ అనేది ఫిల్ చేశారు, ఐడి పిఎఫ్ కోసము. ఆ రోజు అది జరిగింది సార్.
మీరు మళ్ళీ అడిగితే ఏమనింది ఆమె డబ్బులు అడిగితే?
ఫోనే ఎత్తదు సార్. ఎత్తి ఒకసారి వెళ్ళినా కూడా రెస్పాండ్ అవ్వరు. మొన్న మాట్లాడింటే అదే అది కేసు పెట్టాను వాళ్ళ దగ్గర రాబట్టి ఇస్తాను అని చెప్తాను సార్. అది వాయిస్ మెసేజ్, ఫోన్ అయితే లిఫ్ట్ చేయదు. వేరే వాళ్ళ నెంబర్ నుంచి నేను కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తుంది, నా సెల్ నెంబర్ నుంచి అయితే లిఫ్ట్ చేయరు.
మీరు ఢిల్లీకి టూ టైమ్స్ పోయా అని చెప్తున్నారు. ఫస్ట్ టైం పోయినప్పుడు ఇంత ఖర్చు అయిందని చెప్పారు. మళ్ళీ సెకండ్ టైం ఎలా పోవాలనుకుంటున్నారు మీరు?
అదే మేడం, ఇంక ఎలా ఇరుక్కొని పోయినాం కదా మేడం, వాళ్ళు చెప్పినట్టు ఇంక వినాలి కదా. లక్ష అరవై వేలు పే చేసాము, ఏమన్నా జరుగుతుందేమో అని ఆశ అంతే. Okay madam.
మీరు.
నేను మా భార్య కోసము నెక్స్ట్ మా బావమరిది కోసం డబ్బులు కట్టాము సార్. తర్వాత మాకు పోస్ట్ ద్వారానే అప్లికేషన్ లెటర్ వచ్చింది, ఫిలప్ చేసినాము. వాళ్ళు అడిగిన ఎంక్లోజర్స్ అన్నింటి మేము పంపించాం. తర్వాత వచ్చి మాకు అపాయింట్మెంట్ ఆర్డర్ అనేది ఇచ్చినాడు. ఢిల్లీకి తీసుకుపోయింది మమ్మల్ని. ఆడ ఏ ఆఫీస్కి కూడా పనిచేయలేదు, జస్ట్ ఓన్లీ ఆమె ఆమె పార్టీ ఆఫీస్కి తీసుకుపోయింది. తీసుకుపోయి మళ్ళీ ఇప్పుడు కాదు మనం విజయవాడలో పోదాంలే అనేసి అక్కడికి మళ్ళీ తీసుకుపోయింది.
మీకు ఆ పోస్టులు జాయినింగ్ లెటర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఢిల్లీ నుంచి వచ్చినట్టే వచ్చింది.
అడ్రస్లు అవి
ఆ అడ్రస్ అంతా కూడా సేమ్ కూడా
వాటి మీద స్టాంప్స్, సీళ్ళు
సీలు సేమ్ అట్లా ఒరిజినల్ ఎట్లా అదే విధంగా ఉంది సార్. విత్ ఎంబలంతో కూడా మన ఇండియన్ ఎంబలంతో కూడా ఇచ్చారు సార్.
మీరు మీరు అవి ఎక్కడైనా చూపించి అవి నిజమా కాదా అని తెలుసుకున్నారా?
ఎవరు చూపించినా కానీ ఇది సేమ్ ఒరిజినల్, ఇది కరెక్ట్ అని చెప్పారు. అంటే ఆ విధంగా ఉంది వాళ్ళ పర్ఫార్మాకి ఆ విధంగా ఇచ్చారు. కానీ
మరి ఈమె మిమ్మల్ని మోసం చేస్తుందని మీరు ఎట్లా తెలుసుకున్నారు?
మే ఆమె ప్రతిసారి మాకు చెప్పినప్పుడల్లా ఇంకా రెండు నెలలు పడుతుంది, మూడు నెలలు పడుతుంది, సంవత్సరం నుంచి ఇదే మాట చెప్తానే ఉంది. మే మేము ఏ సార్
మీకు ఏ ఉద్యోగం ఇప్పిస్తాననింది? మీకు ఏ ఉద్యోగం ఇప్పిస్తాననింది ఆమె?
junior assistant post sir, Ayush Ayushman బావాలో junior assistant
junior?
ఎంత కట్టారండి మీరు?
నాలుగు నాలుగు లక్షలు సార్. సేమ్ మా బావ దగ్గర అదే విధంగా కట్టించాము, నాలుగు నాలుగు లక్షలు.
మీకు ఆమె ఎట్లా పరిచయం అయింది?
మా ఊరే, మా సొంత ఊరే ఉప్పరపల్లి, సిద్ధవటం మండలం ఉప్పరపల్లి.
ఏ ఊరు?
అందుబట్టి మేము కట్టాల్సి వచ్చింది.
సంవత్సరం నుంచి అయితే మీరు అదే అపాయింట్మెంట్ లెటర్ ఉంటే ఎవరిని ఆడ కన్సర్న్ పోలీస్ స్టేషన్ కానీ ఇట్లా జరిగిందని చెప్పి ఎవరు కలవలేదు.
అంటే ఆమె ఏం చెప్తా ఏం మాకేం చెప్తా వచ్చిందంటే మీకు మనకు రెగ్యులర్ ఎస్పీ లేడు, మరి పోలీస్ ఎంక్వైరీ జరిగిన తర్వాత మీకు డైరెక్ట్ పోస్టింగ్ వస్తుంది, అందుబట్టి మీది లేట్ అవుతుంది అని చెప్పింది. కానీ మేము జనవరిలో అయితే క్లియర్ కట్ చెప్పినాం, అమ్మ ఇది కాదు మీది, మాకు డబ్బులు మాకు ఇచ్చేయండి అంటే మాకు చెక్ ఇచ్చింది సార్. అది పంజాబ్ నేషనల్ బ్యాంక్.
ఏ బ్యాంక్ చెక్ ఇచ్చింది? ఆ, అది వేశారా?
కానీ అడిగిపోతే అసలు ట్రాన్సాక్షనే లేదు, జస్ట్ అకౌంట్ ఓపెన్ చేసింది, అందులో మహా అంటే ఒక పన్నెండు వందలు ఎంతో అమౌంట్ ఉంది అని చెప్పారు వాళ్ళు.
మేము ఇప్పుడు గట్టిగా అడిగితే మొన్న ఆఖరికి ఎస్పీ దగ్గరికి మేము ఆల్రెడీ ఒక టెన్ డేస్ ముందే పోయినాము. పోతే ఏం చెప్పినారు, మేము పోయేటప్పుడు కూడా మెసేజ్ చేసినాం, మేము ఇట్లా ఎస్పీ గారు నీ ఇష్టం ఎక్కడికైనా పో, ఏ పోతే నాకేం భయం ఏమన్నా అని చెప్పింది. మీడియా మీడియా దగ్గరికి పోతామన్నా కానీ ఆ పోను, ఇంకా నాకేం ఇబ్బంది ఏం లేదు.
అప్పుడు ఎస్పీ దగ్గరికి వెళ్తే ఏమన్నారు సారు?
సార్ వచ్చి మళ్ళీ మాకు సిద్ధవటం మండలం అయితే సిద్ధవటం పోలీస్ స్టేషన్కు రెఫర్ చేశారు సార్.
అక్కడేమన్నారు?
అక్కడ వాళ్ళు మేము చూసి మాట్లాడతాం, మీకు న్యాయం చేస్తాం అంతే, ఆ మాట అయితే చెప్పారు.
మరి మీరు ఈ ఫస్ట్ మీడియాని సంప్రదించారు కదా.
అవును, ఫస్ట్ సంప్రదించి మనం వినోద్ గారి ద్వారా సంప్రదించాం సార్. వినోద్ గారు ఇప్పుడు మాది అంతా బయటకు తెచ్చాడు కాబట్టి ఆయన మీద మళ్ళీ ఆరోపణ చేస్తున్నారు.
పేరు మోహన్ అండి. నేను వచ్చేసి మూడు లక్షల పదివేలు డబ్బులు కట్టాను ఆమెకి. ఢిల్లీకి రమ్మన్నారు, ఢిల్లీకి వెళ్ళాము. ఇంతకంటే ఢిల్లీ కంటే ముందు నాకు ఇచ్చారు, ఆర్డర్ పేపర్లు ఇచ్చారు. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రైనింగ్ ఉందన్నారు. ట్రైనింగ్ అయితే ఏం లేదు. ఒక ఆఫీస్ తీసుకెళ్ళి అక్కడ మా సర్టిఫికేట్లన్నీ వెరిఫికేషన్ చేశారు, అంతే, అంతకుమించి ఏం చేయలేదు. దాదాపు సెవెన్ డేస్ అక్కడే ఉన్నాము. తర్వాత అక్కడి నుంచి మీరు హైదరాబాద్ వెళ్ళి ఆర్పిటికి వెళ్ళండి, అక్కడ ల్యాప్టాప్ ఇస్తారని లక్ష రూపాయలు సెక్యూరిటీ డిపాజిట్ చేయించుకున్నారు. ల్యాప్టాప్ తెచ్చుకున్నాం ఇంటికి, అంతే. వర్క్ ఇస్తాము, చెప్తాము, వాళ్ళు ఫోన్ చేస్తారు, మీకు మీకు జేఎన్ఎం జిఎ జిఎన్ఎం మీకు కొన్ని డేటా ఇస్తారు, అంతా మొత్తం మీరు చేయాలన్నారు. మాకేం చేయలేదు. ఎక్కువ ఎక్కువగా ప్రెజర్ పెట్టడం వల్ల ఒక్క నెల మాకు ఒక మంత్ శాలరీ వేశారు. మేమైతే వర్క్ అయితే ఏం చేసిందేం లేదు. ఎందుకు వేశారు ఈ డబ్బులు, మేము వర్క్ ఏం చేయలేదంటే కనుక మీరు ట్రైనింగ్లో ఉన్నారు, మూడు నెలలు ట్రైనింగ్ వేస్తాం, మూడు నెలల తర్వాత డబ్బులు మీకు ఎక్కువ అమౌంట్ వేస్తామని చెప్పారు. పన్నెండు వేల ఎనిమిది వందల ఎనభై ఎనభై వేశారు అంతే. ఇప్పుడు డబ్
మీరు మీరు ఎవరి ద్వారా పోయినారు? ఎవరి ద్వారా పోయారు?
వేరే తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర వెళ్ళాము. ఇప్పుడు డబ్బులు అడుగుతుంటే మేము ఇరవయో తారీఖు రమ్మన్నాం కదా, ల్యాప్టాప్ తీసుకొని మీరు రాలేదు అంటే, మీరు డబ్బులు కట్టండి, మేము ల్యాప్టాప్ ఇచ్చేస్తాము, మీరు డబ్బులు కట్టే కదా మీరు ల్యాప్టాప్ తీసుకునింది అంటే, మీరు మీరు రెండు నెలలు పడుతుంది, వాళ్ళ మీద కేసు వేసాం కంపెనీ వాళ్ళ వాళ్ళ మీద, రెండు నెలలు వెయిట్ చేయాలా, రెండు నెలలు పడుతుందో మూడు నెలలు పడుతుందో అని మాట్లాడుతున్నాను.
ఇప్పటికి ఎన్ని రోజులైంది మీరు డబ్బులు కట్టి?
నేను దగ్గర దగ్గర తొమ్మిది నెలలు, ఇంకా ప ఇంకొక నెల రెండు నెలలు అయితే సంవత్సరం అవుతుంది జూన్.
ఇన్ని రోజుల నుంచి మీరు ఎందుకు కంప్లైంట్ చేయాలని ఎందుకు ఆలోచన రాలేదు?
కంప్లైంట్ అంటే సార్ వాళ్ళు ఏం చెప్తున్నారు, అయిపోతుంది, మేము అడిగే కొద్దీ శాలరీ డబ్బులు వేస్తారు. మేమేమనుకుంటున్నాం, ఒకసారి ఏం చెప్తారు, మూడు నెలలకి వేస్తాము, నాలుగు నెలలకు ఒకసారి వస్తుంది అన్నప్పుడు ఎవరైనా సరే ఒకేసారి అమౌంట్ అన్నంత పడుతుంది ఏమో అనే ఆలోచనతో మేము ఉన్నాము. పర్లేదు. ఇంకా కాక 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 మా మీడియా మిత్రుల ద్వారా ముందుకు వచ్చినాము. వాళ్ళ మీద ఇప్పుడు కేసు, వాళ్ళ మీద అన్నీ రుద్దుతున్నారు, ఏం తప్పు లేకున్నా ఏం చేయకోకున్నా కూడా. మాకు మీడియా అయితే నమ్మకం ఉంది న్యాయం చేస్తారని.
సో మొత్తానికి మీరు ఆమె మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటే బాగుండదు అంటున్నారు?
ఇంకా అది మీడియా మిత్రులు ఎస్పీ సారే చూసుకోవాలి, ఇంక ఎలా తీసుకుంటారు ఎలా చేస్తారని వాళ్ళు నెక్స్ట్ స్టెప్ అనేది వేయాలి.
మాకు జరిగిన అన్యాయం మేము చేయలేము.
కాదు, వేరే ఒకటి చేయాలంటే భయపడాలా?
మేమేంద్రంటే మేమే కాదు, చాలామంది ఉన్నారు. ఒక్క మేము అక్కడ సర్టిఫికేట్ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పోవడానికే డెబ్బై ఎనభై మంది పైన వచ్చినారు అక్కడికి. వాళ్ళే ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళే కాక వాళ్ళే డెబ్బై ఎనిమిది మంది ఉన్నారంటే ఇంకెంతమంది ఉంటారు? కాకపోతే వాళ్ళకి ఎవ్వరికి తెలియదు. వినోద్ కుమార్ ద్వారా మేము బయటకు వచ్చినాము. మా నుంచి ఇంకొక ఎంతమంది వస్తారో తెలియదు, చెప్పలేము కూడా.
ఇప్పుడు మీ డిమాండ్ డబ్బులు కావాలన్నా జాబ్ కావాలన్నా?
మా డబ్బులు కావాలండి, ఇంక జాబులు అనేటివి లేవు, రావు కూడా ఇప్పటికే.
మరెందుకు మీరు ఆశపడి అట్లా డబ్బులు ఇచ్చేసి కావాలని అనుకున్నారు?
ఎవరైనా జీవితం అదే జాబ్ వస్తే ఎవరైనా బాగుపడాలనే చూసుకుంటారు కదా ఎవరైనా. అట్లనే మేము కూడా ఆశపడినాము. ఆశ కాస్త దురాశ అయింది,
మోసం.
మోసపోయినాం.